Hi friends, welcome to my channel. చాలా రోజుల నుండి అనుకుంటున్నాను, హైదరాబాద్లోని చార్మినార్ దగ్గర సండే మార్కెట్ చాలా బాగుంటుందంట. బాగుంటుంది అంటే ఊరుకుంటామా? ఆ మార్కెట్ని ఎప్పటి నుంచో ఒక వ్లాగ్ చేయాలి, మీ అందరికీ చూపించాలని అనుకుంటున్నాను. కానీ నాకు టైము ఓపిక రెండూ లేక ఆగిపోయాను. ఇదిగో ఈ రోజు నాకు కొంచెం టైం దొరికింది. అసలే ఆదివారం, నో జాబ్ టెన్షన్, బోల్డ్ అంత టైం ఉంది. ఈ టైం అంతా కూడా చార్మినార్ మార్కెట్ అంతా తిరిగేసి మీకు మొత్తం మార్కెట్ అంతా చూపించేస్తాను. మా ఏరియా బస్ ఎక్కి మదీనా వచ్చేసరికి నాకు 11:30 అయింది. ఇక్కడ కనిపిస్తున్న బట్టలన్నీ కూడా మనకి చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయి. 100, 200లకే దొరుకుతాయి. కొన్ని అయితే ఫిక్స్డ్ రేట్లు ఉంటాయి. చూసారు కదా, అక్కడ బోర్డులు కనిపిస్తున్నాయి ఆల్రెడీ. ఆ ఫిక్స్డ్ అమౌంట్లకే మనకు వాళ్ళు అమ్ముతారన్నమాట. నాకైతే ఆ చిన్నపిల్లల గౌన్లు, అదేనండి ఫ్రాక్స్ అయితే చాలా బాగా నచ్చాయి. మీ ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే ఒకసారి డెఫినెట్గా కొనుక్కోండి. ఒక్కొక్కటి 180 రూపాయలే అంట. బయట షాపులతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ రేట్లు అయితే చాలా తక్కువ అనిపిస్తుంది నాకు. మన అబ్బాయిలకైతే టీ షర్ట్లు, ప్యాంట్లు, షర్ట్లు, అలాగే నైట్ ప్యాంట్లు అయితే ఇక్కడ చాలా తక్కువగా దొరుకుతున్నాయి. అలాగే కొన్ని ఫిక్స్డ్ రేట్లు కూడా ఉన్నాయి. మనం చెక్ చేసుకుని మనకు తగ్గవి మనం కొనుక్కోవచ్చు అనమాట. టైం వచ్చేసి 11:45 అవుతుంది. శీతాకాలం అవడం వల్ల అనుకుంటా ఎండ దెబ్బ నాకు అంతగా తెలియడం లేదు. లొకేషన్ కూడా చూడడానికి అయితే నాకు చాలా బాగా అనిపిస్తుంది. సీతారామం సినిమాలో కూడా కొన్ని లొకేషన్స్ కూడా ఇలాగే ఉంటాయి. ఇక్కడ ఒకవైపు ప్లాస్టిక్ డబ్బాలు, మరొక వైపు షూస్ ఉన్నాయి. షూస్ అయితే క్వాలిటీని బట్టి 200 నుండి 500 వరకు ఉన్నాయి. అలాగే బెల్టులు కూడా 70, 80 నుండి 150, 200 వరకు ఉన్నాయి. ఈ వస్తువులు చూసారా, చాలా పురాతనమైన వస్తువులు ఇవి. ఈ వస్తువులన్నీ కొత్తవి కాదు, ఇవి ఎక్కడెక్కడి నుంచో కలెక్ట్ చేసి ఇవైతే మనకి అమ్ముతున్నారు. పాత వస్తువులని కొట్టిపారేయకండి. ఇప్పుడున్న జనరేషన్లో అయితే ఈ వస్తువులు ఎక్కడా దొరకడం లేదు. వస్తువులన్నీ ఎక్కడెక్కడి నుంచో కలెక్ట్ చేసి వీళ్ళు అమ్మడం జరుగుతుంది. ఇక వస్తువు ప్రైస్ కూడా మనం మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది, అలాగే డిమాండ్ని బట్టి కూడా ఉంటుంది. మన ఇంట్లోకి అవసరమయ్యే ప్లాస్టిక్ సామాను, వాటర్ బాటిల్స్ అయితే ఉన్నాయి. మెయిన్గా ఈ షాప్ గురించి చెప్పుకోవాలి. ఈ మెటల్స్ ఏంటో నాకు తెలియదు కానీ వీళ్ళు మాత్రం అమ్మే వస్తువులు అయితే చాలా బాగున్నాయి. మన హిందూ దేవుళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. ఇక వీళ్ళు ఎలా అమ్ముతున్నారంటే కేజీ 1000 రూపాయలు చొప్పున వీళ్ళు అమ్ముతున్నారన్నమాట. అంటే ఒక విగ్రహం 500 గ్రామ్స్ ఉంటే దాని కాస్ట్ 500 రూపాయలు. అటు నుంచి కొంచెం ముందుకు వెళ్ళాను. చార్మినార్ అయితే నాకు ఇంకా కనిపించడం లేదు భయ్యా. ఇంకా ముందుకు వెళ్తే కనిపిస్తుందేమో అని ముందుకు వెళ్తే నాకైతే లేడీస్కి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ కనిపించాయి. స్టార్టింగ్ ప్రైస్ 10 రూపీస్ నుండి 300, 400 వరకు ఉన్నాయి. అంటే క్వాలిటీని బట్టి మనం ప్రతిదీ కూడా కొనుక్కోవచ్చు. ఫైనల్గా అయితే చార్మినార్ కనిపించింది భయ్యా. దూరంగా ఉంది, అది కనిపించింది. కొన్ని షాపులు అయితే మనకు కనిపించాయి. ఈ స్టీల్ సామానం అయితే కేజీ 200 రూపీస్ అంట. ఒకసారి అయితే మీ ఇంట్లో కావాల్సి వస్తే ఒకసారి అయితే ఒక లుక్ వేసేయండి ఇక్కడ. మీ అందరినీ ఒకటి అడుగుతాను. చిన్నప్పుడు మనం చార్మినార్ గురించి మన టెక్స్ట్ బుక్లో అయితే చదువుకున్నాం కదా. టెక్స్ట్ బుక్లో చదివిన చార్మినార్ ఇప్పుడు మన కళ్ళతో చూస్తే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుంది? నాకైతే కొంచెం థ్రిల్ ఫీలింగ్ ఉంది భయ్యా. అరే, నేను పుస్తకాల్లో చదివిన చార్మినార్ ఇప్పుడైతే కళ్ళతో డైరెక్ట్గా చూస్తున్నానని చెప్పేసి నాకు అయితే కొంచెం ఒక ఎగ్జైట్మెంట్ అయితే ఉంది.
సరే కానీ ఇక్కడ నుంచి కొంచెం లోపలికి మార్కెట్లోకి వెళ్తే మనకి కావాల్సిన వస్తువులు ప్రతిదీ కూడా దొరుకుతాయి. బట్టలు చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఈ బ్యాగులు చూసారా, చార్మినార్ బొమ్మ ఉంది. ఇది ఒక్కటి వచ్చి 200 రూపీస్. బేరం ఆడితే 150కైనా ఇచ్చేస్తాడు భయ్యా. మీలో ఎవరికైనా బంగారు పొంగరాలు కావాల్సి వస్తే ఇక్కడ లుక్ వేసేయండి. అంటే బంగారం అంటే నిజం బంగారం కాదు, ఇవన్నీ రోల్డ్ గోల్డ్. నెక్స్ట్ నేను అలా కొంచెం ముందుకు వెళ్ళగానే నాకైతే సన్ గ్లాసెస్ కనిపించాయి. ఈ గ్లాసు ప్రతిదీ వచ్చి 100 రూపాయలకే దొరుకుతుంది. అయితే మన ఇంట్లో వాడుకునే వస్తువులు. ఇక నెక్స్ట్ అయితే బ్యాంగిల్స్. ఈ బాక్స్ ప్రతిదీ కూడా 50 రూపీస్కేనంట. ఇలాంటి ఆఫర్స్ కేవలం చార్మినార్ మార్కెట్లోనే దొరుకుతాయి భయ్యా. నచ్చింది మెచ్చింది తీరుబడిగా ఎంచుకొని మనం అయితే కొనుక్కోవచ్చు. అలాగే మనం పెట్టిన ప్రతి రూపాయికి కూడా న్యాయం జరుగుతుంది. బ్యాగ్స్, అలాగే రకరకాల డిజైన్ల గాజులు, బొమ్మలు ఇవన్నీ దొరుకుతాయి. ఈ బొమ్మలు అయితే ఒక్కొక్కటి 200 రూపీసేనంట. మీరు బేరం ఆడితే 150 రూపీస్కి అయితే వచ్చేస్తుంది భయ్యా. ఇవైతే మన ఇంట్లో వాడుకునే డెకరేషన్ ఐటమ్స్. ఈ బ్యాంగిల్స్ చూసారా, ఈ బ్యాంగిల్స్ అయితే 40 రూపీస్ అంట, ఫిక్స్డ్ ప్రైస్. అలాగే ఒకసారి కొన్న తర్వాత వెనక్కి అయితే తీసుకోవాలంట. ఇవైతే పూర్తిగా అమ్మాయిలకి సంబంధించిన చెవి జూకాలన్నమాట. అమ్మాయిల కంటే పండగనే చెప్పుకోవాలి. ఒక నిజం చెప్పాలంటే ఈ మార్కెట్లో అబ్బాయిలకి సంబంధించిన వాటికంటే అమ్మాయిలకి సంబంధించిన వస్తువులే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వీటి కాస్ట్ వచ్చి పేరు వచ్చి డిజైను అలాగే క్వాలిటీని బట్టి 50 రూపీస్ నుండి 100 రూపీస్, 150 రూపీస్ దాకా అయితే పలుకుతున్నాయి. ఈ బ్యాంగిల్స్ కూడా 50 రూపీస్ ఉన్నాయి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అని చెప్పేసి వాడు మెన్షన్ చేశారు. 50 రూపీసే కాదు, 30 రూపీస్ 40 రూపీస్ కూడా ఉన్నాయి. అంటే చెప్పాం కదా, క్వాలిటీ అలాగే డిజైన్ మీద డిపెండ్ అయ్యి వాళ్ళైతే రేట్లు అయితే అమ్ముతున్నారు. చార్మినార్లో ఈ బ్యాంగిల్ షాపే కొంచెం పెద్దగా ఉంది. డిజైన్లు చూసారా, నిజంగా అయితే చాలా బాగున్నాయి. వీటి గురించి నాకైతే అంతగా తెలియదు కానీ చూడగానే అయితే ఒక లుక్ అయితే వచ్చేస్తుంది. బంగారం కానీ బంగారం కానీ నిజంగా బంగారంలా కనిపిస్తున్నాయి ఈ గాజులు. ఇక కాస్ట్ విషయానికి వస్తే అమ్మాయిల దగ్గర డబ్బులు ఉండాలి కానీ మొత్తం షాపు షాపే కొనేస్తారు. ఈ గాజులు అయితే అంత బాగున్నాయి. ఇక గాజుల కాస్ట్ విషయానికి వస్తే 50 రూపీస్ నుండి 500 రూపీస్ వరకు ఉన్నాయి. చార్మినార్ గాజులకు ఫేమస్ అంటే ఏంటో అనుకున్నాను కానీ ఈ గాజులు చూసిన తర్వాత ఈ డిజైన్లు అయితే చాలా బాగున్నాయి. ఈ గాజులని లేడీస్కి అయినా కానీ అబ్బాయిలకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంది. మన ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ మన సిస్టర్స్కి కానీ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఈ గాజులు అయితే గిఫ్ట్గా ఇచ్చేయచ్చు. అన్నీ చెప్తున్నాను కానీ షాప్ అడ్రస్ చెప్పలేదు కదా. ఇది చార్మినార్ దగ్గరలో ఉన్న K bangles. Glass, metals, glass bangles, lock bangles అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అమ్మాయిలు మీ దగ్గర డబ్బులు ఉండాలి కానీ ఈ బ్యాంగిల్స్ అన్ని మీ కళ్ళకి నచ్చేస్తాయి, దానికైతే నేనే గ్యారంటీ. ఇక్కడైతే మన ఇంటికి కావాల్సిన డెకరేషన్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చి 50 నుండి 150 రూపీస్, 200 వరకు ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ చూసారా, పెద్ద బాక్స్ 100 రూపీస్ అంట. వ్యాపారం అంటే ఈజీ అనుకుంటాం కానీ వ్యాపారం కంటే జాబ్ చేసుకోవడమే బెటర్. నాకు అలా ఎందుకు అనిపించిందంటే ఇక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా నిలబడి అరుస్తూ కూడా కస్టమర్ని సాటిస్ఫై చేస్తూ వాళ్ళకి నచ్చే విధంగా మాట్లాడుతూ వాళ్ళ వస్తువులు అయితే అమ్ముకోవాలి. నిజం చెప్పాలంటే వ్యాపారం అంటే పెద్ద టాస్కే, దానికన్నా జాబే బెటర్. కనిపిస్తున్న ఈ బ్యాగులు అయితే కేవలం 100 రూపీస్ మాత్రమే. అయ్యా, హైదరాబాద్ అంటే చార్మినార్, చార్మినార్ అంటే హైదరాబాద్.
అలా సండే రోజు చార్మినార్ వీధుల్లోకి వెళ్తే హడావుడి మామూలుగా లేదు. మన ఊళ్ళల్లో అయితే ఏ పండక్కో జాతరకో ఇలాంటి వాతావరణం చూస్తాం, కానీ చార్మినార్ అంటే ప్రతిరోజు పండగే, ప్రతిరోజు జాతరే. చార్మినార్ దగ్గరలో ఈ ట్రావెల్ బ్యాగ్స్ అయితే 1000 రూపీస్కి దొరుకుతున్నాయి. ఇంకొంచెం మాట్లాడుకుంటే తగ్గే ఛాన్స్ అయితే ఉంది. మన దగ్గర డబ్బు ఉండాలి కానీ ఇక్కడ దొరకని వస్తువు లేదు, అమ్మని ఐటమే లేదు. రోజు వాడుకునే వస్తువుల రేటు తక్కువ, అప్పుడప్పుడు వాడుకునే వస్తువుల మన్నిక ఎక్కువ. కంటికి నచ్చింది మనసుకు నచ్చుతుంది, మనసుకు నచ్చింది ఇక్కడ తక్కువ రేటుకే దొరుకుతుంది. చార్మినార్ మార్కెట్ గురించి ఏదో యాడ్ ఫిలిం అలాగే ప్రమోషన్ వీడియో చేస్తున్నట్టు డైలాగులు అయితే బాగా చెప్తున్నాను కదా నేను. ఇదే భయ్య చార్మినార్. ఇక్కడే భాగ్యలక్ష్మి టెంపుల్ ఉంది, కుదిరితే ఒక అడుగైతే వేసేయండి అక్కడికి. ఇక ఈ చార్మినార్కి లెఫ్ట్ సైడ్లో అయితే నాకు ఈ పెర్ఫ్యూమ్ షాప్ కనిపించింది, అదేనండి సెంటు. ఈ సెంటు బాటిల్ వచ్చి 100 రూపాయల నుండి 500 రూపీస్ వరకు ఉంది, అది కూడా క్వాలిటీ బట్టి. ఈ చార్మినార్ మార్కెట్ చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది భయ్య, దీనివల్ల మనకంటే అంటే మన అబ్బాయిల కంటే అమ్మాయిలకే ఎక్కువ బెనిఫిట్స్ ఉంది. మనకేముంది భయ్య, ఆ బెల్టులు, చెప్పులు, గ్లాసెస్, చొక్కాలు, ప్యాంట్లు అంతే. మిగతావన్నీ అమ్మాయిలవే. హ్యాండ్ బ్యాగ్లు, చెవిలీలు, జుంకాలు, పంజాబీ డ్రెస్లు, అబ్బో ఇలా చెప్పుకుంటే చాలా పెద్ద లిస్టే ఉంది. అని ఏ మాట కా మాట చెప్పుకోవాలి, ఇక్కడ దొరకని వస్తువే లేదు. బ్యాంగిల్స్, బట్టలు, జుంకాలు, బ్యాగ్స్, డెకరేషన్ ఐటమ్స్, చెప్పులు, నక్లీస్లు, టీ గ్లాసులు, షూస్, దుప్పట్లు, వాచ్లు, గ్లాసెస్. వస్తువు ఏదైనా 10 నుండి మొదలయ్యి క్వాలిటీని బట్టి 300 నుండి 400 దాకా ఉంటుంది భయ్యా. మార్కెట్లో చాలా మంది హిందీయే మాట్లాడతారు. మన గోదావరికి హిందీ రాదు కదా, హిందీ రాదని భయపడిపోకండి. మీరు ఎప్పుడైనా ఈ షాపింగ్కి వచ్చినప్పుడు హిందీలో కేవలం రెండే అంటే రెండే డైలాగులు నేర్చుకోండి. ఏంటంటే ఫస్ట్ ఏ కితనా హే, వాడు రేట్ చెప్పిన తర్వాత తోడా కమ్కో దేదో, ఈ రెండు డైలాగులు నేర్చుకుంటే చాలు, మొత్తం చార్మినార్ మార్కెట్ అంతా మీరు కొనేయచ్చు. ఇది నీకెలా తెలుసు అని అనుకుంటున్నారా? హైదరాబాద్లో 10 ఏళ్ళుగా ఉంటున్నాను, ఆ మాత్రం హిందీ రాదా నాకు? హిందీలో కూడా మా క్లాస్ ఫస్ట్ నేనేనండి బాబు. వస్తువు రేటు ఏదైనా కొంచెం ఎక్కువ చెప్తే మనందరికీ తెలిసిన మంత్రం ఒకటి ఉంది కదా, అదే బేరం అండి. ఒలింపిక్స్ రేంజ్లో బాగా బేరం ఆడేసి నచ్చింది కొనేసుకోండి. జేబు నిండా డబ్బులు, కొంచెం ఓపిక, కొంచెం టైము ఉంటే చాలు, చార్మినార్ మార్కెట్ అంతా మనదే అయిపోతుంది. ఇప్పటికీ గుర్తుంది భయ్య, చార్మినార్ అంటే 4 మినార్లు ఉన్నాయి కాబట్టి దాన్ని చార్మినార్ అన్నారని. ఈ మినార్ అంటే ఏంటో తెలుసా? మినార్ అంటే స్తంభం అని అర్థం. సరే కానీ చార్మినార్ని ఎప్పుడు కట్టారో మీకు తెలుసా? తెలుసుంటే కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అంటే నాకు తెలుసు, మీకు తెలుసో లేదో అని ఒక చిన్న టెస్టింగ్ అంతే. ఈ చార్మినార్ని ఎందుకు కట్టారంటే అప్పట్లో ఎలుకల వల్ల ప్లేగు వ్యాధి వచ్చి చాలా మంది చనిపోయారు. సో వాళ్ళందరి జ్ఞాపకార్థమై ఈ చార్మినార్ని అప్పట్లో కట్టడం జరిగింది. ఇదంతా నీకెలా తెలుసు భయ్యా అని మీరు అందరూ నన్ను అడగొచ్చు. చిన్నప్పుడు మనం చదువుకున్నాగా టెక్స్ట్ బుక్లో, ఆ నాలెడ్జ్ ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నా. మీ అందరికీ కూడా చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ విషయం. ఇక చార్మినార్ అనగానే మనకు ముందుగా గుర్తొచ్చే సినిమా ఏదైనా ఉంది అంటే అది మహేష్ బాబు నటించిన ఒక్కడు సినిమా. ఆ సినిమా షూటింగ్ అంతా కూడా ఇక్కడే జరిగింది. ఆ సినిమాయే కాకుండా ఇంకా చాలా సినిమాల షూటింగ్లు అయితే ఇక్కడ జరిగాయి. సినిమాలే కాకుండా సీరియల్స్ కూడా షూటింగ్ చార్మినార్లో జరిగాయి. మొన్న రీసెంట్గా అయితే జీ తెలుగులో వచ్చిన ఒక సీరియల్ షూటింగ్ అయితే చార్మినార్ దగ్గరే జరిగింది. ఇంత దూరం వచ్చి నేను చార్మినార్ పైకి అయితే వెళ్ళలేకపోయాను, ఎందుకంటే నాకు టైము లేదు, అలాగే ఓపిక కూడా లేదు. నేనైతే ఇది సెకండ్ టైం రావడం చార్మినార్. అంతకుముందు 7 ఇయర్స్ బ్యాక్ అయితే వచ్చాను. అప్పుడైతే పైకి చార్మినార్ దగ్గరికి వెళ్ళాను. ఇప్పుడైతే నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, టైము లేదు, ఓపిక లేదు. అప్పుడు టికెట్ వచ్చేసి 10 రూపీస్ ఉంది. అలాగే ఈవినింగ్ 5 ఓ క్లాక్ వరకే ఎలో చేయనిచ్చేవారు. ఇప్పుడు టికెట్ ఎంత ఉందో నాకు తెలియదు. మేబీ టికెట్ ఎంత ఉందో మీకు తెలిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆల్మోస్ట్ 80% వరకు అయితే మార్కెట్ అంతా తిరిగేశాను. ఇక నేనైతే ఎక్కడ ఫుడ్ అయితే తినలేదు. చార్మినార్ దగ్గర ఫుడ్ అయితే చాలా ఫేమస్ అని చెప్పేసి చాలా చోట్ల విన్నాను, అలాగే కొన్ని వీడియోస్లో చూశాను. ఇక నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఫుడ్ వ్లాగ్ అయితే ఒకటి చేస్తాను భయ్యా మీ అందరి కోసం. ఈ వ్యూ అయితే చాలా బాగుంది కదా. మొత్తానికి చార్మినార్ మార్కెట్ అయితే చూపించేశాను. దీని పక్కనే మసీదు కూడా ఉంటుంది. ఆ మసీదుని కుదిరితే మీరు వెళ్ళి చూడండి. రోజు సండే కావడంతో కొంచెం రద్దీ అయితే ఎక్కువగా ఉంది. మీకైతే మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడైతే ప్రతి వస్తువు కూడా చాలా తక్కువగా దొరుకుతుంది. ఈ వీడియోలో చూస్తుంటే ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే ఈ మార్కెట్ని అయితే ఒకసారి చూడండి భయ్యా. అలాగే నైట్ టైం అయితే చార్మినార్ వ్యూ అయితే ఇంకా బాగుంటుందంట. కుదిరితే నేను ఒక వ్లాగ్ చేయడానికి ట్రై చేస్తాను. అలాగే చార్మినార్లో దొరికే ఫుడ్స్ కూడా ఒకసారి వ్లాగ్ అయితే చేస్తాను. మెయిన్గా మన ఛానల్లో కూడా ఫుడ్ వ్లాగ్సే ఎక్కువగా చేస్తున్నాను. అయితే నేను మార్నింగ్ 11:30కి వచ్చా. ఇప్పుడు టైం అయితే 1:30 అయిపోతుంది. ఇక నేను వెళ్ళాల్సిన టైం కూడా చాలా దగ్గరికి వచ్చేసింది. ఎందుకంటే ఒక పక్క ఆకలి కూడా వేస్తుంది, తిరుగుదామన్నా నాకు ఓపిక లేదు. అయితే చార్మినార్లో మీరేం చూడాలనుకుంటున్నారో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కుదిరితే నేను ఒక వ్లాగ్ అయితే చేస్తాను. అలాగే హైదరాబాద్లో ఫేమస్ ప్లేసెస్ మీకు తెలిసినవి ఏమైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కుదిరితే వెళ్ళి వ్లాగ్ అయితే చేస్తాను భయ్య. ఇది భయ్య సంగతి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కుదిరితే సబ్స్క్రైబ్ అయితే చేయండి భయ్య. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేయడం మర్చిపోవద్దు భయ్య, చేసుకోండి భయ్య. అలా పడి ఉంటుంది మీ మొబైల్లో నా ఛానల్, సరేనా? Thank you so much.